హాయ్ అండి, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో నాన్ వెజ్ రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే fishfry. Fishfry అందరు చేస్తూ ఉంటారు కదండి, మసాలా అనేది ఫిష్కి పట్టకుండా ఆయిల్లో వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాకుండా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా అనేది ఆయిల్లో పట్టి చాలా బాగా టేస్ట్ అనేది కుదురుతుంది. మీరు ఏ చేప ముక్కలతో చేసినా కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా మనం ఫిష్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇక వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. హాఫ్ కేజీ వరకు ఇక్కడ ఫిష్ని తీసుకున్నాను. సాల్ట్ వేసుకొని రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు Fish పీసెస్ని తీసుకున్నాను. ఇలా నాకు సెవెన్ టు ఎయిట్ వరకు పీసెస్ వచ్చాయండి. ఇలా తీసుకున్న వాటిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. సాల్ట్ని అప్లై చేసి రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకున్న తర్వాత one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, అలాగే Fish మసాలా పౌడర్ని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇందులోకి కార్న్ఫ్లోర్ని టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఫిషెస్కి పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. ఉప్పు కారం మొత్తం కూడా ఫిషెస్కి పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. మీకు కనుక కారం తక్కువైంది అని అనిపిస్తే మరి కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని Fish కలిపిన తర్వాత వేసుకున్నానండి. ఇందులోని హాఫ్ చెక్క అంత నిమ్మరసం వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. వేసుకోవాలని అని అనిపించినప్పుడు వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు కారం పట్టే విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా పట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల పీసెస్ అనేటివి గట్టి పడతాయి. అలాగే ఇందులోకి మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసినా కూడా మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను అక్కడ సాల్ట్ యాడ్ చేయలేను కాబట్టి నేను ఇప్పుడు సాల్ట్ని వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరొకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. వన్ అవర్ లేదంటే త్రీ అవర్స్ పెట్టుకున్నా ఏం కాదండి. నేను ఇక్కడ టైం లేదు కాబట్టి హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మీరైతే వన్ అవర్ ముందే పెట్టేసుకుంటే గట్టి పడుతుంది. ఫిషెస్ అనేటివి ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం Fish పీసెస్ని బయటకు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మనం ఫిష్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దండి, వేస్ట్ అవుతుంది. మనం కర్రీలో కర్రీలోకి కూడా యూజ్ చేయడానికి రాదు. ఓన్లీ Fish కర్రీలోకి మాత్రమే యూజ్ చేయొచ్చు. కాబట్టి మనం చూసుకొని ఆయిల్ని వేసుకోవాలి.
ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం Fish పీసెస్ని వేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేయడం వల్ల ఫ్రై అవ్వడం కష్టంగా అవుతుంది కాబట్టి మనం ప్యాన్లో పట్టే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా Fish పీసెస్ మొత్తం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కల్ కలిపేయకుండా ఈ విధంగా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఆయిల్ వేయగానే టర్న్ చేసుకోకూడదండి. ఇలా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగనిచ్చిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మంటని హైలో పెట్టడం వల్ల Fish పీసెస్ అనేటివి మాడిపోయే ఛాన్స్ ఉంది, లోపల కూడా ఉడకవు. అలాగే మీడియంలో పెట్టడం వల్ల Fish ఫ్రై అవ్వడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి మనం మంటని హైలో కాకుండా మీడియంలో కాకుండా అడ్జస్ట్ చేస్తూ పెట్టేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వడానికి జస్ట్ ఒక టెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఈ విధంగా మంటని మీడియంలో హైలో పెడుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఒక వైపు వేగిన తర్వాత ఒక నిమిషం పాటు వేగిన తర్వాత మరొక వైపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా Fish పీసెస్ని టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, కలర్ చేంజ్ అయ్యేది చూస్తుంటేనే మనకు తెలిసిపోతుంది కదండి. ఈ విధంగా క్రిస్పీగా అవుతాయి ఫిషెస్ Fish పీసెస్ అనేటివి. ఏ విధంగా లోపల మొత్తం ఉడికిపోయి పైన మొత్తం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా రెడీ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనం మిగతా పీసెస్ని కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్లో వేస్తూ మంటని హైలో మీడియంలో పెట్టుకుంటూ టర్న్ చేస్తూ ఈ విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆయిల్లో వేసినా కూడా మనం మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా Fish పీసెస్కి బాగా పట్టి ఫ్రై అయ్యాయి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా మసాలా అనేది ఆయిల్లోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. టిప్ అనేది ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలా అయితేనే మసాలా అనేది ఆయిల్లోకి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఇలా టిప్ యూజ్ చేస్తూ మీరు కనుక చేశారంటే మసాలా అనేది బయటకు వెళ్ళిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. అంతే అండి, చాలా సింపుల్గా ఈ విధంగా మిగతా ఫిషెస్ని కూడా ఫ్రై చేస్తూ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది వేడివేడిగా ఆనియన్ అలాగే లెమన్తో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో మీరు కనుక fishfry చేసి చూడండి, క్రిస్పీ క్రిస్పీగా fishfry అనేది రెడీ అయినట్టే, టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఇక లేట్ ఎందుకండి, నా స్టైల్లో చేసి చూసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని నాన్ వెజ్ రెసిపీస్ కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, మా ఛానల్ నచ్చితే please like and share and subscribe చేయడం సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రెస్ చేసి చూసేయండి.
పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. Thank you for watching.